శ్రీవారి బ్రహ్మోత్సవాలలో 9 రోజుల పాటు వైఖానసాగమ విధిని అనుసరించి మామూలుగా సమర్పించే నివేదనల కన్నా 2 రెట్లు అధికంగా నివేదనలు, విశేషమైన ప్రసాదాలు స్వామివారికి ఎంతో భక్తితో సమర్పించబడుతూ ఉంటాయి. ధ్వజారోహణానికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు శ్రీవారి మూల విరాట్కి శిరస్సుపై వజ్రకిరీటము, అలాగే రవ్వల శంకుచక్రాలు, వైకుంఠ కటిహస్తాలు, మకరకంఠి అనే వజ్రఖచిత దివ్యాభరణము, స్వర్ణ పీతాంబరము మొదలైన దివ్యమైన వజ్రాభరణాలతో శ్రీవారి మూల విరాట్కి ఆపాదమస్తకము విశేష సమర్పణ గావించబడుతుంది. అలాగే ఈ బ్రహ్మోత్సవాల్లో వచ్చే శుక్రవార అభిషేకానికి రెట్టపడివారం అని తమిళంలో పేరు. అంటే ఈ శుక్రవార అభిషేకంలో స్వామివారికి సమర్పించబడే అన్ని ద్రవ్యాలు కూడా 2 రెట్లు అధికంగా ఉంటాయి.